అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ 42. వీళ్ళని చూస్తూ నవ్వుతూ ఉన్నారు సంయుక్త గారు, చందు అండ్ రక్ష్. రక్ష్, ఒసే మా అన్నయ్యని ఇలాగే బోల్తా కొట్టించు, ఊర్లో అందరూ మా అన్నయ్యతో మాట్లాడడానికి భయపడతారు, నువ్వేంట్రా అంటే ఆయన్నే బెదిరిస్తున్నావు, దెబ్బలు పడాలి నీకు అంది రక్ష్. నీ అన్నని చూస్తే ఊరంతా భయపడతారేమో, నా పప్పాని చూస్తే నేనెందుకు భయపడతాను, నువ్వు రా పప్ప, నీ చెల్లి దిష్టి తగిలేలా ఉంది మనకి అని తేజ్ చేయి పట్టుకుని అక్కడి నుంచి తేజ్ రూమ్లోకి నడిచింది ఆద్వి. ఒసే నిన్ను అంటూ రక్ష్ అరుస్తున్నా కూడా పట్టించుకోకుండా తిప్పుకుంటూ వెళ్ళిపోయింది తేజ్తో. చందు రక్ష్ వైపు చూస్తూ, దాని గురించి తెలిసిందే కదా రక్ష్, నువ్వు వెళ్ళి డిన్నర్ పనులు చూడు అని చెప్పేసి ఎవరో కాల్ చేస్తుంటే కాల్ మాట్లాడుతూ లాన్లోకి వెళ్ళాడు. సంయుక్త గారు మాట్లాడుతూ, రక్ష్ ముందు నువ్వు పద, మనం భోజనం సంగతి చూద్దాం, మళ్ళీ అది వస్తే మా పప్పని మీరు ఆకలితో చంపేస్తున్నారు అని గోల చేస్తుంది అన్నారు సంయుక్త గారు. రక్ష్, అది నిజమే అమ్మా అని చెప్పి నవ్వుకుంటూ ఇద్దరు డిన్నర్ ప్రిపేర్ చేయడానికి వెళ్లారు. అక్షిత్తో కలిసి తను ఉండే ఫ్లాట్కి వచ్చాడు అయాన్. అక్షిత్, రే నువ్వు ఫ్రెష్ అయ్యిరా, ఈలోపు నేను డిన్నర్ ప్రిపేర్ చేస్తాను అని చెప్పాడు నవ్వుతూ. నువ్వు కుకింగ్ ఎప్పుడు నేర్చుకున్నావురా అడిగాడు అయాన్ అక్షిత్ని చూస్తూ డౌట్గా. అదా ఇక్కడికి వచ్చాక నేర్చుకున్నారా, లేకపోతే వాళ్ళు ఇచ్చే జీతం కనీసం నా ఫుడ్కి కూడా చాలదు, అంతలా ఉంటాయి కాస్ట్స్ ఇక్కడ అన్నాడు సైడ్ స్మైల్ ఇస్తూ. ఎలా నేర్చుకున్నావురా అడిగాడు అయాన్. యూట్యూబ్ ఉంది కదరా, అందులో చూసి నేర్చుకున్నా చెప్పాడు తాపీగా. మహానుభావుడివిరా అని చెప్పి తన లగేజ్ తీసుకొని రూమ్లోకి వెళ్ళాడు అయాన్. అక్షిత్ నవ్వుతూ తన లవర్తో కాల్ మాట్లాడుతూ డిన్నర్ ప్రిపేర్ చేసేశాడు. అయాన్ వచ్చాక అక్షిత్ కూడా వెళ్ళాడు ఫ్రెష్ అవ్వడానికి. మను కాల్ చేయడంతో బాల్కనీలోకి వెళ్ళి కాల్ మాట్లాడాడు. అయాన్తో ఒక అరగంట సేపు మాట్లాడి అప్పుడు కాల్ కట్ చేసింది మను. అయాన్ కూడా లోపలికి వచ్చేసరికి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు అక్షిత్. ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేసి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు పడుకోవడానికి. అంటే అది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఎంటీ సొల్యూషన్స్లో మార్నింగ్నే ఆఫీస్కి వచ్చేసింది ఆద్వి తేజ్ అండ్ చందుతో కలిసి. నిన్నే కదా వచ్చావు, కొన్ని డేస్ రెస్ట్ తీసుకో అని తేజ్ ఎంత చెప్తున్నా కూడా వినకుండా ఆఫీస్కి వచ్చేసింది పాప.
తన క్యాబిన్లో కూర్చుని చందుతో పాటు అయాన్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. 10 సార్లు డోర్ వైపు చూస్తుంది అయాన్ కోసం. చందు ఆద్వి వైపు డౌట్గా చూస్తూ, ఏంటి బంగారం, ఎవరి కోసం అయినా వెయిట్ చేస్తున్నావా? ఎవరైనా ఫ్రెండ్స్ వస్తారా అడిగాడు ఆద్విని చూస్తూ. లేదు డాడీ, అలా ఏం లేదు అని చెప్పి, వామ్మో డాడీ ఏంటి ఇలా అడుగుతున్నారు అనుకుంది మనసులో. సరిగ్గా 10:30కి చందు క్యాబిన్లోకి ఎంటర్ అయ్యాడు Ayan. Can I get in sir అడిగాడు మొహంలో చిన్న స్మైల్తో. డోర్ వైపు చూసిన చందు ఎస్ గెట్ ఇన్ అన్నాడు సీరియస్గానే. అయాన్ని చూడగానే ఫేస్ 1000 వాట్స్ బల్బ్లా వెలిగిపోయింది పాపకి. అది కూడా చందు చూపు దాటిపోలేదు. చెప్పండి, ఎవరు మీరు అడిగాడు చందు. సార్ అని చెప్పి తన రెజ్యూమ్ ఇచ్చాడు చందుకి. అయాన్ ఇచ్చిన ఫైల్ తీసుకుని అందులో ఉన్న పేరు చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు చందు. తన క్యాబిన్లోకి వెళ్ళిన తేజ్ తన పిఏని పిలిచి, వాడి డీటెయిల్స్ అండ్ వాడి పేరెంట్స్ డీటెయిల్స్ ఎక్కడా అని అడిగాడు. సార్, ఆ అబ్బాయి పేరు అయాన్ రామ్, తల్లి పేరు సీత అండ్ తనకి ఒక చెల్లి అండ్ ఒక తమ్ముడు సార్. ఇది ఆ అబ్బాయి తల్లి నెంబర్, తండ్రి చిన్నప్పుడే చనిపోయారంట అని టకటకా చెప్పేసింది ఆ అమ్మాయి. ఓకే, నా రూమ్కి ఇంకో పావు గంట వరకు ఎవరూ రావడానికి వీల్లేదు అని చెప్పాడు బేస్ వాయిస్తో. సరే సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. తేజ్ అందులో ఉన్న సీత అలియాస్ మన మనుకి కాల్ చేశాడు. మను వేరే పనిలో ఉండిపోయి కాల్ లిఫ్ట్ చేయలేదు. తిరిగి కాల్ చేశాడు తేజ్ మనుకి. అక్కడే ఉన్న ఆరుషి మను ఫోన్ రింగ్ అవుతూ ఉంటే చూసి ఎవరు అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి హలో అంటుంది. మీరు అయాన్ రామ్ మదరేనా అడిగాడు తేజ్ సీరియస్గా. అన్నయ్య కోసమా అనుకుంటూ, కాదు నేను తన చెల్లి ఆరుషిని అని చెప్పింది అంతే సీరియస్గా. ఫోన్ మీ అమ్మకివ్వు అన్నాడు తేజ్ చాలా అంటే చాలా యాటిట్యూడ్గా. ముందు పనేంటో చెప్పు, ఇవ్వాలా వద్దా అన్నది నేను డిసైడ్ అయి చెప్తా అని చెప్పింది అంతే యాటిట్యూడ్గా. ఎంతైనా అన్న తేజ్ కూతురు కదా, బుద్ధులు ఎక్కడికి పోతాయి. హే, చిన్న పిల్లవి చిన్న పిల్లలా ఉండు, మూసుకొని మీ అమ్మకి ఫోన్ ఇవ్వు అన్నాడు సీరియస్గా. ఆహా, నువ్వు చెప్తే నేను ఇవ్వాలా? నేను ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో. అయినా నీకు మా అన్నయ్య ఎలా తెలుసు అండ్ మా అమ్మతో మీకేం పని అడిగింది ఆరుషి. ఏంటే చిన్న పిల్లవి కదా అని మంచిగా మాట్లాడుతుంటే నోరు లేస్తుంది, చిన్నాంతరం పెద్దాంతరం లేదా? మీ అమ్మ నిన్ను ఇలాగే పెంచిందా అడిగాడు కోపంగా. హా, నిన్నెవరు పెంచారు? నువ్వేమైనా తిన్నగా మాట్లాడుతున్నావా? లేదు కదా, నీ మాటని బట్టే నా మాట ఉంటుంది. నువ్వు ముందు నాడింగా మాట్లాడు, అప్పుడు నేను మాట్లాడతా అని అంతే పొగరుగా చెప్పింది ఆరుషి. ఏయ్ అని ఇంకా ఏదో మాట్లాడేలోపు అక్కడికి మను వచ్చి తన చేతిలోంచి ఫోన్ తీసుకుని, హలో, అసలు ఎవరండి మీరు? నేను అయాన్ అమ్మని, చెప్పండి ఏంటి విషయం అడిగింది మను. మను ఫోన్ తీసుకోగానే అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆరుషి లోపలికి. మను వాయిస్ వింటున్నంతసేపు అసలు ఏమీ మాట్లాడలేదు తేజ్. తన కళ్ళ వెంట మాత్రం నీళ్లు కారిపోతూ ఉన్నాయి. హలో, మాట్లాడరేంటండి మళ్ళీ అడిగింది మను. అమ్ము అన్నాడు తేజ్ బేలగా. తేజ్ వాయిస్ వినగానే ఒక్క సెకండ్ గుండె ఆగినంత పనైంది మనుకి. వెంటనే తేరుకున్న తేజ్, అమ్ము నువ్వేనా? నా అమ్మువే కదా, ప్లీజ్ అమ్ము ఒక్కసారి మాట్లాడు అన్నాడు తేజ్ బాధగా. మీరు ఎవరు అనుకుని నాతో ఇలా మాట్లాడుతున్నారు మిస్టర్? అయినా నా పేరు అమ్ము కాదు, సీత అని చెప్పింది చిన్నగా. కాదు, నువ్వు నా అమ్మువే, నా చెవులు నన్నెప్పుడు మోసం చేయవు, ప్లీజ్ అమ్ము నిజం ఒప్పుకో అన్నాడు తేజ్ బాధగా. సారీ అండి, రాంగ్ నెంబర్ అని చెప్పేసి కాల్ కట్ చేసి వెంటనే బ్లాక్ చేసి తన రూమ్లోకి వెళ్ళిపోయి గడియ పెట్టుకొని ఏడుస్తూ అక్కడే డోర్ దగ్గర కుప్పకూలింది మను. ఇక్కడ ఇన్నేళ్ల తర్వాత తన మనుతో మాట్లాడినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు తేజ్. అంటే ఇందాక నాతో మాట్లాడిన ఆరుషి నా కూతురా అనుకుని మళ్ళీ అంతలోనే ఏదో మూల అనుమానం ఉండడంతో తన పిఏని పిలిచి అయాన్ వాళ్ళ ఫొటోస్ కావాలి వితిన్ 10 minutes అని ఆర్డర్ పాస్ చేశాడు. వితిన్ 5 minutes Aarushi Insta ఐడితో తేజ్ ముందు ప్రత్యక్షమైంది పిఏ పాప. అందులో ఉన్న పిక్స్లో అయాన్, ఆరవ్, ఆరుషి అండ్ మను ఉన్న పిక్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వెంటనే చందుని ఇక్కడికి తీసుకొని రా అని చెప్పాడు తేజ్. సరే సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆ పాప చందు క్యాబిన్ దగ్గరికి. అయాన్ ఇచ్చిన ఫైల్ తీసుకొని అందులో ఉన్న పేరు చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు చందు. నీ పేరేంటి అడిగాడు డౌట్గా. అయాన్ రామ్ సార్ అని చెప్పాడు చిన్నగా. నీ ప్రాపర్ ఎక్కడా, మీ ఫాదర్ ఏం చేస్తారు అని అడుగుతున్నాడు క్వశ్చన్స్ ఒక్కొక్కటి. అయాన్ సమాధానం చెప్పే టైంకి వస్తుంది తేజ్ పిఏ అక్కడికి. డోర్ ఓపెన్ చేసుకుని sorry to disturb you sir, కానీ తేజ్ సార్ మిమ్మల్ని అర్జెంటుగా తీసుకొని రమ్మని చెప్పారు అని చెప్పింది చిన్నగా. ఓకే అని చెప్పి నువ్వు ఇక్కడే ఉండు అయాన్ అని చెప్పి తేజ్ క్యాబిన్లోకి వెళ్ళాడు Chandu. Tej, you can go now అని చెప్పగానే ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తేజ్ చందుని గట్టిగా హక్ చేసుకుని రే నా అమ్ము ఎక్కడుందో తెలిసిపోయిందిరా అని చెప్పాడు నవ్వుతూ. చందు షాకింగ్గా నిజమారా, ఎక్కడుందిరా నా చెల్లి అడిగాడు ఎమోషనల్ అవుతూ. తేజ్ వెంటనే ఫోన్లో ఉన్న నలుగురి పిక్ తీసి చూపించాడు. అందులో ఉన్న అయాన్ని చూసి రే విడు విడు అన్నాడు చందు ఏదో గుర్తొచ్చినట్టు. వీడు నా పెద్ద కొడుకురా అయాన్ అని చెప్పాడు తేజ్ నవ్వుతూ. రే వీడు మన ఆఫీస్లోనే ఉన్నాడురా, నా క్యాబిన్లోనే ఉన్నాడు చెప్పాడు చందు. వెంటనే పరుగున అక్కడికి వెళ్ళిపోయాడు తేజ్.
అక్కడ నవ్వుతూ ఆద్వితో మాట్లాడుతున్న అయాన్ని చూడగానే తన అడుగులు అక్కడే ఆగిపోయాయి. తేజ్ని చూసిన ఆద్వి పప్పా అంది నవ్వుతూ. తేజ్ వైపు చూసిన అయాన్ కళ్ళు కూడా అనుకోకుండా చెమర్చాయి. తేజ్ వెంటనే తేరుకొని అయాన్ దగ్గరికి వెళ్ళి అయాన్ని హగ్ చేసుకొని, ఎలా ఉన్నావురా? ఇంత దూరం వచ్చి నాన్నని కలవాలి అనిపించలేదా? నాన్నకి దూరంగా ఇన్ని రోజులు ఎలా ఉన్నావయాన్ అడిగాడు తేజ్ అయాన్ని పట్టుకుని బాధగా. నాన్న పిలిచాడు అయాన్ తేజ్ని హగ్ చేసుకొని. ఆ ఎన్విరాన్మెంట్ని కొంచెం మార్చాలి అన్న ఉద్దేశంతో చందు కల్పించుకొని, ఈడియట్, నువ్వు అస్సలేం మారలేదురా, అప్పుడు నన్ను ఏడిపించేవాడివి, ఇప్పుడు కూడా అదే రిపీట్ అన్నాడు చందు అయాన్ నెత్తి మీద మొట్టికాయ వేసి. అబ్బా మామ, నువ్వే కనిపెట్టలేదు, నాదేం తప్పులేదు అన్నాడు అయాన్ భుజాలు ఎగరేస్తూ. అయినా మామ చూసావా, నేను నీ దగ్గర ఉన్నా కూడా నువ్వు కనిపెట్టలేదు, కానీ మా నాన్న అలా కాదు, నేను ఆయన దగ్గర లేకున్నా కూడా నన్ను ఇట్టే కనిపెట్టేశాడు అని ఇంకా ఏదో చెప్పేలోపు అయాన్ ఫోన్ రింగ్ అవుతుంది. 1 సెకండ్ అని తన మొబైల్ ఓపెన్ చేసి చూసేసరికి స్క్రీన్ మీద అమ్మ అన్న నేమ్ డిస్ప్లే అవుతుంటే, అమ్మ ఇప్పుడు కాల్ చేస్తుందేంటి అనుకుని కొంచెం సైలెంట్గా ఉండండి అని చెప్పి కాల్ లిఫ్ట్ చేయగానే తేజ్ స్పీకర్లో పెట్టమని అడగడంతో స్పీకర్లో పెట్టాడు అయాన్. మను, కన్నయ్య నువ్వెక్కడున్నావు అడిగింది మను ఏడుస్తూ. అమ్మా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నా? ఆరవ్, ఆరుషి అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగానే ఉన్నారు కదా, ఏమైందమ్మా అడిగాడు అయాన్ కంగారుగా. అందరం బానే ఉన్నాం కన్నయ్య, కానీ ఇందాకే మీ నాన్న కాల్ చేశారురా అంది మను భయంగా. అమ్మా నువ్వు ముందు కామవు, అసలు ఏమైంది చెప్పు, నాన్నేమన్నారు అడిగాడు నిదానంగా. తెలీదురా, ఆరుతో మాట్లాడారు, నీకోసమే కాల్ చేశారురా అంది చిన్నగా. సరే సరే నువ్వేం కంగారు పడకు, నేను కనుక్కుంటాను అన్నాడు అయాన్. అది కాదు అయాన్, అందుకే నేను చెప్పాను హైదరాబాద్ వద్దు అని, నా మాట నువ్వు వింటావా అంది మను. అమ్మా నేను ఆఫీస్లో ఇప్పుడే 3 years bond కూడా రాసేశాను, ఇంకా నేనేం చేయలేను, నేను రూమ్కి వెళ్ళగానే నీకు కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేశాడు అయాన్. కాల్ కట్ చేసి తేజ్ వైపు చూశాడు. తేజ్ కళ్ళు బాధతో నిండిపోయాయి. తేజ్ని గట్టిగా హగ్ చేసుకుని, నాన్న మీరస్సలు బాధపడకండి, నేను అసలు ఇక్కడికి వచ్చిందే మిమ్మల్ని అమ్మని కలపడానికి, అది చేయకుండా ఎలా ఉంటాను, మీరు ఫస్ట్ ఆ బాధపడటం ఆపండి నాన్న అన్నాడు ఓదార్పుగా. లేదు అయాన్, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నిన్ను కలిశాను రా ఈరోజు, నా అమ్ము మాట విన్నాను రా ఇన్నేళ్ల తర్వాత, అందుకు చాలా హ్యాపీగా ఉంది అన్నాడు తేజ్.
తేజ్ ఏడుపు చూస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నారు అందరూ. ఆద్వి మాట్లాడుతూ, అంటే రామ్ గారు నాకు బావనా అడిగింది డౌట్గా. హా ఆద్వి, నా కొడుకు నీకు బావ అన్నాడు తేజ్ అయాన్ భుజం చుట్టూ చేతులు వేసి. ఇది అన్యాయం, నేను మీకు ముందే పప్పా కోసం చెప్పాను, కానీ మీరు మాత్రం నాకు కనీసం విషయం కూడా చెప్పలేదు. నేను మీతో మాట్లాడను రామ్ గారు అని కోపంగా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది తేజ్ క్యాబిన్లోకి. తేజ్, అయాన్ పద, అందరం కలిసి ఇంటికి వెళ్దాం, నాన్నమ్మ నీ కోసం ఎంత వెయిట్ చేస్తుందో అన్నాడు తేజ్. సరే నాన్న అని చెప్పి తేజ్తో పాటు కలిసి బయటికి వచ్చాడు అయాన్. తేజ్, చందు నా బంగారం ఎక్కడా అడిగాడు చందుని. ఇంకెక్కడా, అలిగి నీ రూమ్లో ఉంది అన్నాడు చందు. సరే మీరు వెళ్ళండి, నేను నా బంగారాన్ని తీసుకుని వస్తాను అన్నాడు తేజ్. సరే అని చెప్పి ఇద్దరూ అక్కడి నుంచి కిందకి వెళ్తే తేజ్ మాత్రం ఆద్వి దగ్గరికి వెళ్ళాడు. తేజ్ వెళ్ళి తన క్యాబిన్ డోర్ ఓపెన్ చేసి ఆద్వి చేస్తున్న పనికి ఒక్కసారిగా షాక్ అయ్యి అలానే చూస్తూ ఉన్నాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.